జగన్ కాన్ఫిడెన్స్ చూస్తే, జగన్ ట్రాక్ రికార్డ్ చూస్తే ఓడిపోయినంత మాత్రాన జగన్ ఆగిపోతాడా? జగన్ రాజకీయ జీవితం ముగిసిపోయినట్టేనా? అంత వీక్ హార్టెడా, వీక్ మైండెడా జగన్మోహన్ రెడ్డి?
అంటే వీక్ మైండా స్ట్రాంగ్ మైండా అన్నది కాదు, అతనికి ఉన్న సమస్యల కారణం కావచ్చు, whatever may be the reason. ఇప్పుడు చూడబోయే ఓటమి తర్వాత అతనికి ఎవరు ఉండరు పార్టీలో.
ఓకే.
అతను ఏకాకి అయిపోతాడు. ఎందుకంటే ఒక నాయకుడు అన్నవాడికి ఇబ్బంది ఉండదు. నాయకుడు అన్నవాడు 10 మందిని తనతో పాటు క్యారీ చేస్తాడు. రాజశేఖర రెడ్డి గారు నాయకుడు, ఆయన కోసం ప్రతి ఊర్లోనూ 10 మంది ఉంటారు, ఆయనకి 10 మందికి సహాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు అసలు ఎవరికి ఏం హెల్ప్ చేయలే. ఇటువంటి వాడు ఒక్కసారి పదవి పోయిందంటే అతను ట్రూ కలర్స్ అందరూ చూశారు కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి అన్నవాడిని వదిలేస్తారు జనం. ఎందుకంటే అసలు మనిషి కాదు, ఈ అసలు పొరపాటున మానవుల్లో పుట్టాడు. చాలామంది అదవులను చూసాం, పనికి మానవులను చూసాం, కానీ ఇతను అసలు ఎలా పుట్టాడో. సో అతను చూసిన వాళ్ళు ఎవరో మళ్ళీ అతనితో ఉండరు. ఎప్పుడైతే అతని పదవి పోయిందో అందరూ వదిలేస్తారు. అసలు ఎవరు, నోబడి can tolerate. ఎందుకంటే ఎవరికి ఏం చేయలే అతను.